పాయిలెట్ ఇచ్చి అడిషనల్ డీసీపీ గారిని ఎస్కాట్గా పెట్టి ఎనిమిది పోలీస్ స్టేషన్లు దాటించి మా కౌశిక్ రెడ్డి గారు ఇంటి వరకు తెచ్చి దాడి చేయించారే మరి నిన్న ఏమైంది మీ లా అండ్ ఆర్డర్ని అడుగుతా ఉన్నా నేను ఆపొచ్చు కదా గాంధీ గారిని నిన్ను ఆపుంటే ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇంత దెబ్బ తినేదా కూకట్పల్లి నుంచి రెండు గంటలు ప్రయాణం చేసి ఎనిమిది పోలీస్ స్టేషన్లు దాటి కౌశిక్ రెడ్డి గారు ఉండే గేటెడ్ కమ్యూనిటీ వరకు కూడా తీసుకొచ్చి ఇంటి లోపలికి పంపించి దాడి చేయించారు కదా మరి నిన్న ఏమైంది డీజీపీ గారు మీరు ఎందుకు నిన్న యాక్ట్ చేయలేదు డీజీపీ గారు అని నేను అడుగుతా ఉన్నా నిన్న నిజంగా నువ్వు యాక్ట్ చేసి ఉంటే ఈ పరిస్థితులు వచ్చాయ రాష్ట్రంలో దీనికి కారణం రాష్ట్ర ముఖ్యమంత్రిది ఇది డీజీపీ గారిది కాదా అని నేను అడుగుతా ఉన్నా చెయ్యాల్సిందంత చేసి ఇప్పుడేందో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాను ముఖ్యమంత్రి దిక్కు డీజీపీ దిక్కు ఇంకేందో రివ్యూ చేస్తారట ఇలా మధ్యాహ్నం ఏం రివ్యూ చేస్తావు ఇంకా సూటి గట్ల కొట్టాలి ఇంకెవరిని ఎవరిని కొట్టాలి ఎవరెవరి మీద దాడులు చేయాలని చేస్తావా అసలు ఉందా ఈ రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా ఖమ్మం పోతే మా మీద రాళ్ల దాడి చేస్తే ఎమ్మెల్యేల మీద రాళ్ల దాడి చేస్తే పది రోజులైనా ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు పది రోజులైనా ఆ గుండాలను ఇంతవరకు అరెస్ట్ చేయలేదు నిన్నేం జరిగింది కౌశిక్ రెడ్డి గారింటి మీద దాడి చేసినటువంటి వాళ్ళకేమో రాచ మర్యాదలు పోలీస్ స్టేషన్లో వాళ్ళకి మంచిగా బిర్యానీలు తినిపించి సమోసాలు తినిపించి ఛాయలు దాయిపిచ్చి ఎస్కాట్ ఇచ్చి గాంధీ గారిని ఇంటి దగ్గర వస్తుంది ఫిర్యాదు చేయడానికి వచ్చిన మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసి రెండు గంటలు హైదరాబాద్ అంతా తిప్పి అర్ధరాత్రి జంగ మహబూబ్ నగర్లు ఇచ్చిపెట్టి మమ్మల్ని అండ్ అసలు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు వ్యవహరించే తీరు ఇదేనా నేను అడుగుతా ఉన్నా అసలు రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మేము నల్గొండకు వెళ్తే డైరెక్ట్గా మా బస్సు మీద కేటీఆర్ గారు మొత్తం ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్న మా బస్సుల మీద కోడిగుడ్లతో రాళ్లతో దాడి చేశారు ఖమ్మం పోతే ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడి చేశారు సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేశారు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారింటి మీద దాడి చేశారు ఏ ఒక్క విషయంలోనైనా పోలీసు యాక్ట్ చేసిందా ఎక్కడనైనా అరెస్టులు జరిగినాయా ఇలా ఏమైపోయిందంటే మీరే ఈ రకంగా రెచ్చగొట్టా ఉన్నారు ఇలా ముఖ్యమంత్రి గారు ఆయనే దీనికి మూల కారణం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలి ఆయన మాట్లాడే మాష భాష బజారు భాష రెచ్చగొట్టే విధంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు పేగులు తీసి మెడలు వేసుకుంటా రాగులల్లో తొండలు జొరగొట్ట అని పిచ్చి పిచ్చిగా ముఖ్యమంత్రిగా ఉండి రాగద్వేషాలకు అతీతంగా ప్రవహి ప్రవర్తించాల్సిన ముఖ్యమంత్రి రెచ్చకృతా విధంగా మాట్లాడితే డెఫినెట్గా కింద మీ కార్యకర్తలు కూడా అట్లనే చేస్తారు కదా ఇప్పుడు ఇదే గాంధీ అయిన దానం నాగేందర్ బీఆర్ఎస్లో పనిచేసిండ్రు కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినప్పుడు ఎట్లున్నారు రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తే వాళ్ళ వ్యవహారం ఎట్లున్నది పదేళ్ళు కేసీఆర్ నాయకత్వంలో ఎప్పుడైనా మాట్లాడినరా వీళ్ళు ఈ రకంగా రౌడీలాగా వ్యవహరించిండ్రా ఇవాళ ఎందుకంటే యథారాజా రాజా తధా ప్రజ అన్నట్టు రేవంత్ రెడ్డి భాష రేవంత్ రెడ్డి విధానం వల్ల ఇవాళ వాళ్ళ నాయకులు కూడా అట్లే మాట్లాడుతున్నారు ఇవాళ వాళ్ళ మంత్రి కూడా మాట్లాడం కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడైనా విమర్శిస్తున్నట్టే వాళ్ళని కొట్టండి అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రే రెచ్చగొడుతుంటే ఇంకా లాండ్ ఆర్డర్ ఎక్కడున్నాయి రివ్యూ ఇవాళ రివ్యూ చేయాల్సింది ఫస్ట్ నిన్ను నువ్వు రివ్యూ చేసుకోవాలి నీ మంత్రుల్ని రివ్యూ చేయాలి నువ్వు చక్కగా లేవు ఫస్ట్ పాపం పోలీసులు ఏమంటావు ఇన్ఫాక్ట్ మేము ఇవాళ మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసిండు మరి ఇదే హౌస్ అరెస్ట్ నిన్న గాంధీ గారిని చేసి ఉంటే ఇష్యూ జరుగునా ఇవాళ హైదరాబాద్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసిండు మాలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు మరి నిన్న గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు దీంతో తేట తెల్లం కదా నువ్వే దాడి చేయమని గాంధీకి ఎస్కాట్లు ఇచ్చి పాయిలెట్లు ఇచ్చి దగ్గరుండి నువ్వు దాడి చేయించినావు కానీ అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలోనేమో హౌస్ అరెస్ట్ చేసినావు ఇవాళ రాష్ట్ర ప్రజలకు అర్థమైతుంది కదా దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది నిన్న నిజంగా నువ్వు గాంధీని హౌస్ అరెస్ట్ చేసి ఉంటే నిన్న కౌశిక్ ఇంటి మీద దాడి జరగదు కదా మరి మమ్మల్ని ఎందుకు ఇలా హౌస్ అరెస్ట్ చేస్తున్నావు దీన్ని బట్టి ఇది క్లియర్గా రేవంత్ రెడ్డి ఎజెండా ఇది గాంధీ గారు చేసిన దాడిగా మేము భావించడం లేదు రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడిగానే మేము దీన్ని చూస్తూ ఉన్నాం ఇలా బాధ కలిగేది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మా మీద ఈ రకమైన నిర్బంధాలు ఈ రకమైన అణచివేతలను పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమంలో కూడా మేము చూడలేదు కానీ రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది ఎమర్జెన్సీకి మించిన అన్యాయంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన కొనసాగుతూ ఉంది వరద బాధితుల్ని ఆదుకోవడానికి మేము వెళ్తే మామిడి రాళ్ళ దాడి చేస్తారు దాని మీద ఇప్పటిదాకా కేసు నమోదు దాని మీద ఇప్పటిదాకా వీడియోల్లో లైవ్ టెలికాస్ట్ లో దుండుగలు కరబడతా ఉంటే ఆ గుండాలని అరెస్ట్ చేయడం నీకు చేత కాదా అంటే దట్ మీన్స్ దీని వెనుక ప్రేరణ నీది ప్రోత్సాహం నీది కుట్రదారుడిని నువ్వు నీ యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా కూడా జరుగుతా తెలుస్తూ ఉంది నేను ఒకటే కోరుతా ఉన్నా డీజీపీ గారి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా అత్యున్నతమైనటువంటి పోస్ట్ డీజీపీ పోస్ట్ అనేటువంటిది చాలా పెద్ద పదవి మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది రేవంత్ రెడ్డి గురించి మీకు తెలవండి కాదు గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడానికి వెళ్ళిన పోలీసులను బండ బూతులు తిట్టిండు వీడియోలు ఇలా సోషల్ మీడియాలో వస్తున్నాయి నా నోట్తో మాట్లాడిన నోరు ఖరాబ్ చేసుకొని కానీ ఆయన ఎంత చిల్లర మాట్లాడిండు ఎవడరా అని పోలీసులను పట్టుకొని బయటకు వచ్చి పోలీసులను నానా బూతులు తిట్టిండు రేవంత్ రెడ్డి కానీ మేమేమో సహకరిస్తూ ఉన్నాం ఇదే పోలీసులను పట్టుకొని బీహారీ పోలీసులను మాట్లాడిండు అంటే ఆయన నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం ఆ రోజు మనందరం కూడా చూసాం అందువల్ల నేను డీజీపీ గారిని పోలీస్ అధికారులను కూడా కోరేది ఒకటే గుడ్డిగా రేవంత్ రెడ్డి మాటల్ని ఫాలో కాకండి విచక్షణతో వ్యవహరించండి అని చట్టాన్ని గౌరవించండి చట్టాన్ని అమలు చేయండి తప్పులు చేయమని చెప్తే అది ప్రభుత్వ పెద్దలైనా ఎవరైనా మీరు చేయకుండా నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరించాలని డీజీపీని పోలీస్ ఉన్నతాధికారులను కూడా నేను కోరుతా ఉన్నా ఇవాళ రాహుల్ గాంధీ గారు అనేది అమెరికాలో తిరుగుతూ ఉన్నట్టు నాడు అమెరికాలో పోయి లెక్చర్లు ఇస్తున్నారు రాహుల్ గాంధీ గారు ఏమని స్వేచ్ఛ స్వాతంత్రం న్యాయం ధర్మం అని లెక్చర్లు ఇస్తా ఉన్నాడు అయ్యా రాహుల్ గాంధీ గారు అమెరికాలో లెక్చర్లు తర్వాత ఇద్దు కానీ నీ కాంగ్రెస్ పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అణచివేతలను ఆంక్షలను రాజ్యాంగ ఉల్లంఘనల గురించి మాట్లాడాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు గాని ఆ పార్టీ ఫిరాయింపు మీద హైకోర్టు ఇచ్చిన తీర్పు గాని పిఏసీ చైర్మన్ నియామకం గాని ఇవన్నీ కూడా రాజ్యాంగ ఉల్లంఘనలు ఈ రాజ్యాంగ ఉల్లంఘనల నుంచి దృష్టి మరల్చడం కోసం రేవంత్ రెడ్డి గారు దీని ఒక లా అండ్ ఆర్డర్ సమస్యగా ఇదేదో కౌశిక్ రెడ్డి గాంధీ మధ్య వ్యక్తుల మధ్య కొట్లాటగా దీన్ని చిత్రీకరించడానికి ఆయన కుట్రబంతా ఉన్నాడు ఇవాళ ఏమైంది ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నగ్నంగా బయటపడ్డారు పార్టీ ఫిరాయింపుల మీద హైకోర్టు మొటికాయలేసింది మీరు చేస్తారా మళ్ళీ సూమోటో కేసు చేకప్ చేయమంటారా అని హైకోర్టు డైరెక్ట్గా అడిగింది దాని నుంచి దృష్టి మరల్చడానికి కౌశిక్ రెడ్డి గారి మీద అటాక్ చేయించి ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదు ఇదేదో లా అండ్ ఆర్డర్ సమస్యగా తీర్చిదిద్దే విధంగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తా ఉన్నారు అంటే బేసిక్గా కూడా రేవంత్ రెడ్డి గారిది ఏంటంటే అన్నీ కూడా డైవర్షన్ ట్యాక్టిక్స్